ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు సోదరి సోదరు మనందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సోదలారావు ఈ రోజు నన్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించినటువంటి మరి పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే యువ నాయకులు నూతన ఉత్తేజంతో ఎప్పుడూ ముందుకు వెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు నాపై నా శక్తి పైన నమ్మకంతో ఈ బాధ్యత నాపై పెట్టినందుకు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ బాబు గారి ఒక నమ్మకాన్ని నేను ఉంచుకుని ఆ నమ్మకాన్ని ఓము కాకుండా ముందుకు వెళ్తాను చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే శేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి ఈ పార్టీకి ఎందుకంటే ఈ పార్టీని ఒక పవిత్రమైన హృదయంతో స్థాపించినటువంటి ఈ పార్టీకి నిజంగా నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా చేయడం నా పూర్వ జన్మ సుకృతంగా నేను అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను